పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ రెడ్డి @ మారుతున్న లెక్కలు, వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు, జగన్ విషయంలో కేంద్రం మరోలా, జగన్ ఏం చేయబోతున్నారంటూ ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. కూటమి పార్టీలోనూ లెక్కలు మారుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూనే సొంతంగా బలోపేతం కావడంపైన ఫోకస్ చేసింది. ఇందుకోసం కొత్త స్కెచ్ సిద్ధం చేసింది. దశల వారీగా ప్లాన్ అమలుకు సిద్ధమవుతుంది. ఈ పరిస్థితిలో జగన్ సమర్థతకు పరీక్షగా మారుతున్నాయి. పార్టీ ఆవిర్భావ వేళ చోటు చేసుకున్న పరిస్థితులు రిపీట్ అవుతున్నట్లు కనిపిస్తుంది. మరి జగన్ ఏం చేయబోతున్నారు? ఎలా ఎదుర్కొంటారు? ఏపీలో ప్రస్తుతం జగన్ లక్ష్యంగా రాజకీయం సాగుతుంది. ఏపీలో కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన వచ్చే ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ముందుగా వైసీపీ పైన కూటమి పార్టీలు గురిపెట్టాయి. తాజా ఎన్నికల్లో జగన్ పార్టీ దాదాపు 40% ఓట్లను దక్కించుకుంటుంది. ఇక మూడు పార్టీలుగా కలిసి పోటీ చేసిన కూటమి నేతలు తాజా రాజకీయ సమీకరణాలతో అప్రమత్తమవుతున్నారు. ప్రభుత్వం పైన క్షేత్రస్థాయి నివేదికలను తెప్పించుకుంటున్నారు. సొంతంగా తాము ఎదగడానికి, బలం పెంచుకోవడానికి ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. అదే టైంలో వైసీపీని దెబ్బతీసేందుకు చంద్రబాబు తన వ్యూహాలను పదును పెట్టారు. వైసీపీలో జగన్ తన వారిగా నమ్ముకున్న బాలినేని సాయిరెడ్డి లాంటి వారిని కూడా బయటికి వెళ్లారు. ఇతర మార్గాల్లోనూ జగన్ను ఇబ్బంది పెట్టేలా ప్రయత్నాలు సాగుతున్నాయి. దీంతో పార్టీ భవిష్యత్తుపై క్యాడర్లో డైలమా కనిపిస్తుంది. అదే సమయంలో జగన్ గత చరిత్ర, పోరాటం గుర్తు చేసుకుంటున్న వారు కూడా తమ పార్టీ అధినేతపైన నమ్మకంతో కనిపిస్తున్నారు. పార్టీ ఆవిర్భావం వేళ చోటు చేసుకున్న పరిణామాలను ప్రస్తావిస్తున్నారు. కానీ అప్పుడు జగన్ తన చెల్లి, తల్లితో పాటు సాయిరెడ్డి వంటి వారి మద్దతు పూర్తిగా ఉంది. ఇప్పుడు వీరు దూరం అయ్యారు. ఓటమి తర్వాత పార్టీ నేతలపై కూటమి పార్టీలు గాలం వేస్తున్నాయి. ఇక ఇప్పుడు జగన్ ముందున్న ప్రత్యామ్నాయం ఏంటి? తాజాగా సాయిరెడ్డి నిర్ణయం వేళ జగన్ పార్టీ ముఖ్య నేతలతో చర్చలు చేసినట్లు సమాచారం. రాజకీయంగా ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్న అంశాన్ని జగన్ గుర్తు చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్న వారి ఒత్తిడిని అధిగమించి ముందుకు వెళ్దామని నిర్దేశించారు. ఇందుకోసం ఫిబ్రవరి 3, 4 తేదీల్లో పార్టీ ముఖ్యులతో జగన్ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఇక జిల్లాల పర్యటనను వెంటనే ప్రారంభించాలని డిసైడ్ అయ్యారు. గతం తరహాలో పోరాట స్ఫూర్తితోనే ముందుకు వెళ్దామని నిర్దేశించారు. దీంతో రానున్న రోజుల్లో వైసీపీ కేంద్రాలుగా చోటు చేసుకునే పరిణామాలు, జగన్ నిర్ణయాలపైన ఉత్కంఠ కొనసాగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.